హలో లవ్ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ విజ్జి. ఇవాళ నేను మీకు కమ్మ కమ్మటి బీన్స్ కూట్, తమిళనాడు స్టైల్ బీన్స్ కూట్ అండి. ఇది ఎలా చేయాలో చూపిస్తాను. కుక్కర్లో బీన్స్ సన్నగా తరుక్కుని వేసుకోండి. తర్వాత ఒక కప్పు పెసరపప్పు, తర్వాత ఒక టమోటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని కుక్కర్లో ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో కొంచెం పచ్చి కొబ్బరి, 2 పచ్చిమిరపకాయలు, ఒక అర చెంచా జీలకర్ర వేసుకుని దీన్ని కొంచెం నీళ్లు పోసుకుని పేస్ట్ లాగా బాగా మెత్తగా రుబ్బేసుకుని రెడీ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు కడాయి వేడి చేసుకుని దీంట్లో 2 స్పూన్ల నూనె వేసుకోండి. తర్వాత ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఇంగువ. ముఖ్యంగా ఇంగువ వేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ కూటుకి ఇంగువే చాలా మంచి కమ్మటి ఫ్లేవర్ ఇస్తుంది. ఇప్పుడు మనం వేసినవన్నీ బాగా వేగిపోయాయి. తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బీన్స్, పెసరపప్పు దీంట్లో వేసేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని దీన్ని ఇంకొక 2 నిమిషాలు మగ్గనివ్వండి. తర్వాత మనం ముందుగా చేసుకున్న పేస్ట్ వేసేసి కొత్తిమీర చల్లుకుంటే కమ్మ కమ్మటి బీన్స్ కూట్ రెడీ.